స్వాగతం పన్నెండు పశుతనంలోని దేశం గురించి ఆలోచించిన దేశ భక్తులు భగత్ సింగ్ అని సిపి జిల్లా కార్యదర్శి కె విజయరాములు అన్నారు ఆత్మకూరు మండల కేంద్రంలో ఏఐవైఎఫాడు భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి ఉత్సవాలు నిర్వహించారు ఆయన చిత్రపటానికి కోల్మాల విసి గణంగాని వాళ్ళు అర్పించారు సీట్లను పంపిణీ చేశారు సిపిఐ జిల్లా కార్యదర్శి కె విజయరాములు మాట్లాడుతూ పన్నెండేళ్ల వయసులో భారతీయుల అమరుడైన జగ నాలుగు భాగులను సందర్శించి ప్రభావితుడయ్యారన్నారు ఇక దేశం కోసం ఉరికైన ముద్దాడడానికి సిద్ధపడ్డారన్నారు ఈ కార్యక్రమంలో ఆత్మకూరు పట్టడ వైఎఫ్ అధ్యక్షుడు రవి కార్యదర్శి యూనిస్ జిల్లా అధ్యక్షుడు టి శ్రీహరి రాష్ట్ర కమిటీ సభ్యుడు రవీందర్ లక్ష్మీనారాయణ సిట్టి లింగన్న ఇమామ్ ఎంని పాషా జహంగీర్ జమీల్ చరణ్ మహమ్మద్ మహేష్ తాట్ జైతల్లి పాల్గొన్నారు ఫైవ్ ఆఫ్ ఇండియా యూత్ ఫెడరేషన్ నాయకత్వాన మరి ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్నటువంటి వ్యయవైపు జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రాడు ఎంపీ కృతం గారు మరి జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు కామ్రాడు దీఆర్ గారు మరి అదేవిధంగా కామ్రేడు లక్ష్మీనారాయణ శెట్టి గారు సీనియర్ కామ్రేడ్స్ అదేవిధంగా ఏఐవైపు ఆత్మగూరు పట్టణ అధ్యక్షులు రవి మరి పట్టణ కార్యదర్శి యూనూస్ గారు మరి మిగతా సోదరులందరూ కూడా ఈ భాష మరి అదేవిధంగా లింగన్న టౌన్ పార్టీ కార్యదర్శి లింగన్న మరి సోదరులందరూ కూడా పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విప్లాభంగా తెలియజేస్తూ ఈరోజు కామ్రేడ్ షహిద్ భగత్ సింగ్ యొక్క జయంతి కార్యక్రమాలు ఈ భారతదేశ వ్యాప్తంగా మరి దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాలు జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాము ఈరోజు యువజన సంఘం వ్యాయవయం నాయకత్వాన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలుగా మరి ముందుగా మనం షాయిద్ భగత్ సింగ్ గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది భగత్ సింగ్ గారు ఈ దేశంలో మరి ముఖ్యంగా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ దేశానికి స్వాతంత్రం రావాలని చెప్పేసి ఈ దేశంలో మరి అనేక మంది భారతీయులంతా కూడా పోరాటం చేస్తున్న క్రమంలో రవి అస్తం తెలిపి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఈ దేశంలో మా మా దేశం మాకు కావాలని చెప్పేసి పోరాటం చేసిందంటూ షాహిద్ భగత్ సింగ్ గారు ఉన్నారు అనేక మంది భారతీయులు ఆనాడు మహాత్మా గాంధీ కావచ్చు ఇంకా బాలగంగా తరతులకు కావచ్చు అనేక మంది స్వతంత్ర సమరయోధులు స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఉండొచ్చు కానీ ముఖ్యంగా భగత్ సింగ్ గారు ఆేవులు ఒక బలమైనటువంటి ఉద్యమం చేశారు బాబులు వాళ్ళంతా కూడా రకరకాల పోరాటాలు తీసుకుంటే భగత్ సింగ్ తన ప్రాణాలు త్యాగం చేసి ఆ రోజు బ్రిటిష్ పార్లమెంట్ మీద బాంబులు వేసినటువంటి పొగ బాంబులు వేసినటువంటి చరిత్ర ఒక భగత్ సింగ్ ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మరి బ్రిటిష్ పార్లమెంటులో ప్రవేశించి ఆ రోజు బ్రిటిష్ పార్లమెంట్ మీద బామ్ము చేసి మా దేశం మా స్వతంత్రం మాకు కావాలని చెప్పేసి కొట్లాడినటువంటి వ్యక్తి పోరాటం చేసినటువంటి వ్యక్తి భగత్ సింగ్ ఆయన చిన్నతనం పన్నెండు సంవత్సరాల వయసులోనే మరి అక్కడ తెలియని వాళ్ళ బాగులో జరిగిన సంఘటనలు చూసి తాను ఈ ఉద్యమం వైపు ఆలోచించినటువంటి చరిత్ర మనం పన్నెండేళ్ళ పిల్లలు అన్నమాట స్కూల్ కోరానికి ఏం చేస్తాం పన్నెండేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు కూడా దాని మీద దేశం మీద ఆలోచన లేదు కానీ పన్నెండు సంవత్సరాల నాడు భారతీయులను తెలియని వాళ్ళ బాగు అక్కడ ఉన్నటువంటి ఒక కంపౌండ్లో భారతీయులంతా కూడా రీడింగ్ జరుపుకుండా ఉంటే బ్రిటిషర్లు కంపౌండ్ ఏడు అందరి పట్టుకొని భారతీయులు పిల్లలు కాచుంటే కలుస్తుంటే వాళ్ళ మట్టతరుములంతా భూమి భూమి తడిపిస్తే అక్కడికి పడికి పోల్సినటువంటి అక్కడ తెలియని వాళ్ళ బాగులు ఈ చాలామంది భారతీయులు చంపినట్టు అక్కడికి చేరుకొని అక్కడ రక్తంలో తడిసినటువంటి మట్టిని తన జీవలో ఉన్నటువంటి ఖర్చుకి తీసుకొని ఆ మట్టిని ఎత్తుకొని తీసుకెళ్తాడు వెళ్ళి ఎందుకు బాబు ఏం ఆనంది తినారంటే ఏమని తినమంటావు అమ్మా ఈ భారతీయుల రక్తం ముద్ర పెట్టుకోవాలని చెప్పేసి పన్నెండు సంవత్సరాల పిలగాడి భారతదేశానికి స్వాతంత్రం కావాలని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి ఆ రోజు విద్యార్థి ఆ విద్యార్థి ఆ తిరుగుబాటు పన్నెండు సంవత్సరాల నుంచి దేశం కోసం ఆలోచిస్తున్నటువంటి గొప్ప మహనీయుడు గొప్ప వ్యక్తి కాబట్టి తనను అనేక బ్రిటిష్ సామ్రాజ్యవాదుల పైన పోరాటం చేస్తే ఆయనకు ఉరి శిక్ష వేస్తాం కాబట్టి ఉరినైనా మాత్రం ఎన్నిక జరగకుండా ఈరోజు ఉరి వస్తారు అంటే జైలు పంపిస్తారంటే అనేక మంది రాజకీయ నాయకులు కాలువకి అపో కేసులు అయితే జైలుకు వల్ల కమ్యూనిస్ట్ పార్టీలు లేకపోతే ప్రజల కోసం పోరాటం చేసిన వాళ్ళ మీద కేసులు అవుతాయని చెప్పేసి భయపడతాం కానీ ఈరోజు భగత్ సింగ్ ఆనాడు చరిత్ర ఏంటంటే తాను బ్రిటిషోడు తాను ఉరదీసిన వీరి క్షమాభిక్ష కూడా అడగొద్దని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తారు బ్రిటిష్ రాజులు మేము అడుపుకుంటాం అని చెప్పంటే అట్లా అడగనే వద్దమ్మా అట్లా అంటే ఆ క్షమాభిక్ష నాకు అక్కర్లేదని చెప్పేసి ఆ నాడు భగత్ సింగ్ చాలా గొప్ప మాట మాట్లాడి ఉరిక ఉరికంబాన్ని ఉరితాడు ముద్దాడి రాజ్గురు సుఖదేవుడు వీళ్ళంతా కూడా ఆనాడు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి గొప్ప చరిత్ర గలటువంటి భగత్ సింగ్ ఇప్పటికి నూట పదిహేడు సంవత్సరాల తరపున ఈరోజు ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి భగత్ సింగ్ చేసిన చరిత్రను మనం కూడా ముఖ్యంగా యువత విద్యార్థులు యువకులంతా కూడా షాహీద్ భగత్ సింగ్ లాగా రాజు యువతల దాకా ఈ దేశం కోసం ఈ ఈ మన సమాజం కోసం మన ప్రజల కోసం పనిచేయాలని లక్ష్యంతో మనం ఈరోజు ని అదేవిధంగా మార్చిలో కూడా జరుగుతున్నటువంటి భగత్ సింగ్కు సందర్భం సందర్భంగా యువతంతా కూడా మరి ప్రజలభూమి ఈ సమాజంలో పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ముఖ్యంగా ఆత్మగురు పట్టణ యువజన సంఘం నాయకులు కార్యకర్తలందరూ కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా గారికి అందరూ కూడా ఈ టౌన్ పార్టీ కార్య టౌన్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మరొకసారి భగత్ సింగ్ గారికి लातरात देस्तु पुस्तावना यो हो संगणकको जोहार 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 सबै बासिंगको जोहार जोहार प्रभात परसागिस्ता भरतागिस्ता परसागिस्ता भरतागिस्ता परसागिस्ता भरतागिस्ता परसागिस्ता भरतागिस्ता परसागिस्ता जिंदाबाद ए भाई ए जिंदाबाद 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 ए भाई ए जिंदाबाद जिंदाबाद